హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. And నేనైతే ఆదియోగి కోయంబత్తూర్ వెళ్తున్నా అని చెప్పాను కదా. సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయ్యాము కొచ్చిలో. అండ్ ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే వే అనమాట. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. ట్రైన్ వచ్చేసి సెవెన్కి అనమాట. ఇది ఎర్నాకుళం స్టేషను. బైక్ వచ్చేసి పార్క్ చేస్తున్నారు. ఇక్కడ బైక్ పార్క్ చేసుకోవడానికి అమౌంట్ తీసుకుంటారనమాట. సో ట్రైన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మా ట్రైన్. సో ఆగే ఉందన్నమాట మేము వచ్చేసరికి. నాకు తెలిసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎవ్వరు లేరనమాట. సో మేమైతే ఎం టూకి వెళ్తున్నాం. ఏసీ అయితే బుక్ చేసుకున్నాం, ఎందుకంటే పాప ఉంటుంది కాబట్టి కొంచెం కష్టం కాబట్టి ఏసీ అయితే బుక్ చేసుకున్నాం. మా ప్లేసెస్లో మమ్మల్ని కూర్చోమన్నారు. తను ఏటీఎంకి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళారనమాట. మాకు కింద స్లీపర్ అదే లోవర్లో ఒకటి వచ్చింది అండ్ అప్పర్ ఒకటి వచ్చిందనమాట. సో మాకు ఫార్టీ సిక్స్ అలా ఫిఫ్టీ టూ అలా వచ్చాయి. సో మేము వెళ్ళైతే కూర్చున్నాము. ఇంకా మా హస్బెండ్ రాలేదు. ఇంకా కొంచెం ఫైవ్ మినిట్ టూ మినిట్స్ అలా ఉందనగా వచ్చి పాపను కూడా తీసుకుని వెళ్ళారు, వాటర్ బాటిల్ తీసుకొస్తా అని చెప్పి. సరే నేను కంగారు పడి ట్రైన్ కదిలిందని కాల్ చేస్తే అప్పుడు కదిలిన ట్రైన్ ఎక్కారంట. సో టీటీ వచ్చి టికెట్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇంకా ఎక్కువ మంది అసలు ట్రైన్ ఎక్కలేదు. ఈలోపు వీళ్ళు నానబెట్టిన జీడిపప్పు బాదం అయితే తింటున్నారు. అండ్ నేనైతే నెక్స్ట్ స్టాప్ వరకు ఎవరు ఎక్కరు కాబట్టి ఈ మధ్యలో తినేద్దామని చెప్పి అనుకున్నాను. మీకు ముందే చెప్పాం కదా ఇడ్లీ ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళామని. సో ఆ ఇడ్లీ అయితే నేను ఒక త్రీ ఫోర్ పెట్టుకున్నాను, పాపకి ఒక టూ అండ్ హస్బెండ్కి మిగిలినవి అనమాట. సో మా ఇద్దరం ఫస్ట్ తినేసి మా వారు తర్వాత తింటారనమాట. సో నేనైతే పల్లి అండ్ పుట్నాల చట్నీ అయితే పట్టుకున్నానని చెప్పాను కదా. సో చట్నీ వేస్తే తను తిందు కాబట్టి నార్మల్ది ఇస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళైతే హాఫ్ అన్ అవర్ కింద ఆడేసి పైకి వెళ్ళారనమాట పడుకుంటా అని చెప్పి. అసలు పడుకోనివ్వలేదు ఆ ఫోర్ అవర్స్ ట్రైన్లో మా హస్బెండ్ని. నేను మాత్రం ఒక half an hour forty five minutes అయితే పడుకున్నాను, ఎందుకంటే నేను మార్నింగ్ వాళ్ళకన్నా త్వరగా లేచాను కదా. సో మా హస్బెండ్ పాపను చూసుకున్నారు, నేను పడుకున్నాను. పడుకొని లేచాము. ఇంకొక టెన్ మినిట్స్లో మేము దిగిపోతాము అనగా మేము కొంచెం అయితే ఆడిపిచ్చేసాను పాపని. ఇంకా మేమైతే దిగిపోయాము. స్టేషన్ ఎంత రష్గా ఉందంటే చాలా రష్గా ఉంది. ఎక్కడ లేని మనుషులందరూ ఇక్కడే ఉన్నారనిపిస్తుంది. ట్రాఫిక్ కూడా బీభత్సంగా ఉంది. ఎండలు అయితే గట్టిగా ఉన్నాయి. ఇంకా స్టేషన్లో మనుషులు చూసారు ఎలా ఉన్నారో. ఇంకా నడవడానికి చాలా టైం పడుతుంది అనమాట.
ఇంకా బయటకైతే వచ్చి ఎవరి మట్టుగా వాళ్ళ క్యాబ్స్ ఆటోస్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. మా హస్బెండ్ మాత్రం ఫోన్లో ఓలా ఊబర్ అయితే కార్ అయితే బుక్ చేస్తున్నారు. కొంచెం ఏసీ ఉంటుంది, మంచిగా ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పి. సో మాకైతే క్యాచ్ చేయట్లేదు ఓలాలో ఊబర్లో. సో ఇక్కడ నుంచి మేము ఆటో అతనికి అడిగితే త్రీ హండ్రెడ్ ఒకరు, ఫోర్ హండ్రెడ్ ఒకరు, ఇంకొకరు టూ ఫిఫ్టీ అలా అడిగారు. సో ఇంకొంచెం ముందుకెళ్తే బస్సు ఉంటుంది అని చెప్పి అక్కడ నించున్నాము. సో నిజానికి బస్సు ఎక్కాలని లేదు. సో బస్సు అయితే చూసారా ఎలా రష్గా ఉన్నాయో. అండ్ కొన్ని అయితే నార్మల్గా వచ్చినాయి ఖాళీగా. మేము ఈ లోపే క్యాబ్ బుక్ చేసేసుకున్నాం అనమాట. సో అందుకని చెప్పి ఇవైతే ఎక్కలేదు ఈ బస్సులు. కానీ చూసారా జనాలు ఎలాగ ఎక్కుతున్నారో. ఇంకా ఫైవ్ స్టాప్స్ అయితే ఆగుతాయి ఈ బస్సు, జనాలు కిక్కిరిచిపోతారనమాట. సో అందుకని చెప్పి మేము ఇది ప్రిఫర్ చేయలేదు. సో ఇక్కడ గ్రీన్ కలర్ షర్ట్ అతను ఇంకా ఈ అన్న వీళ్ళు వచ్చేసి తమిళ అనమాట. వీళ్ళు మాతో పాటు కమెండ్ అయ్యి కారు అయితే బుక్ చేసుకుందామని చెప్పారనమాట. సో వాళ్ళు వాళ్ళకే లాంగ్వేజ్ తెలుస్తుంది కాబట్టి మా హస్బెండ్ ఫోన్లో మాట్లాడుతున్నారు. వన్ అవర్ వెయిట్ చేస్తే వచ్చాడు, ట్రాఫిక్ వల్ల అది కూడా. సో అంత ట్రాఫిక్ ఉంది, క్లియర్ చేయడానికి అరుస్తున్నారు పోలీసులు అనమాట. సో ఫైనల్గా కారులో ఎక్కేసాం ఫ్రీగా. అయితే మేము గాంధీనగర్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతాం. ఇంకా గాంధీనగర్ బస్ స్టాండ్ దగ్గర అయితే దిగాము. చూసారు కదా, ఆ బస్ స్టాండ్ టౌన్ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఒక చిన్న హోటల్ అయితే ఉంది, లైక్ మీల్స్ అవి. సో ఆ మీల్స్ అయితే తినేసి మేము స్టాండ్కి వెళ్ళిపోతాము. మేమైతే ఫుల్ మీల్స్ ఆర్డర్ చేసుకున్నాము. నాన్ వెజ్ తినలేదు, ఎందుకంటే that Saturday and మేము ఎక్కడికి టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి. అండ్ ఫుడ్ అయితే సాంబార్, ఇంకా సాంబార్ రైస్ మనలాంటిదే ఇచ్చారు, రసము. అండ్ ఆ కర్రీలు అయితే అసలు తినలేకపోయాము. క్యాబేజీ అలా జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి ఇచ్చేసారనమాట. వంకాయనైతే అస్సలు టేస్టే లేదు, తినలేకపోయా. బట్ రసంతో కానిచ్చేసాను అనమాట. చూసారు కదా, టూ కర్రీస్ పెట్టారు. ఎక్కడ బయటికి వెళ్ళాక తినాలనిపిస్తేనే నాకు ఇదే భయం అనమాట. సో అందుకనే నేను ఇంట్లో ప్రిఫర్ చేస్తాను. చూసారు కదా, రైస్ మనకి ఎంత కావాల్సి అంత పెడతారు. ఇక్కడ చట్నీలు రసంలు అయితే పెట్టారు. సరే తినేసి బిల్ పేమెంట్ చేసేసి ఇంకా పాపకైతే ఒక నాలుగు ముద్దలు తినింది, అంతకన్నా ఎక్కువ తినలేదు. అసలు తినాలనుకోవట్లేదు తను, చాలా టైం తీసుకుంది ఆ నాలుగిట్లకి కూడా. సరే మేమైతే వెళ్ళిపోతున్నాం బస్ స్టాండ్కి. ఇక్కడ బస్ స్టాండ్లో ఫోర్టీన్ డి అనే బస్సులు అయితే ఆ కోయంబత్తూర్ లోపలికి వెళ్తాయంట. సో స్పెషల్ బస్సెస్ కూడా ఉన్నాయి. అలానే రష్గా ఏం లేవు, ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చున్నారు అంతే. సో మేమైతే ఆ బస్సును వెతుక్కుంటూ వెళ్తున్నాం. అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలర్ ఫోర్టీన్ డి అని. సో అదైతే అందరినీ అడిగేసి ఎక్కేసామన్నమాట. ఎక్కేసాక పక్కనున్న బస్సు వెళ్ళడం అయితే మొదలైంది. అక్కడ చూపిస్తున్నాను కదా ఆ బస్సు అనమాట. సో మా హస్బెండ్ ఎక్కేసాం కదా అని కూర్చోబెట్టారు. నిజానికి ఇంకా ఇది తీయట్లేదు, పక్క బస్సు తీసేస్తున్నారు అనమాట. ఇంకా వెళ్ళిపోదామా అని అంటే లేదులే లేదులే అనుకున్నాం. కానీ ఈ ఈ ప్లేసెస్లోని కొంచెం ఉక్కబెడుతుంది అనమాట ఈ బస్సు చాలా.
వన్ అవర్ జర్నీ చెయ్యాలి కదా, పాప కూడా పడుకోవాలి కదా అని చెప్పి పక్క బస్కి అయితే షిఫ్ట్ అయిపోదామని ఫిక్స్ అయిపోయి పక్క బస్సు ఎక్కేసాము. ఈ బస్సులో మెట్లు కూడా ఉన్నాయి, చాలా ఎక్కువ మందే పడుతున్నారు. సీటింగ్ అయితే ఆ బస్సులోనే బాగుందన్నమాట. చూసారు కదా, ఇంకా ఈ బస్సులో అయితే ఖాళీగా ఉన్నాయి, ఫ్రీగా అయితే కూర్చున్నాము, చిన్న సీట్లు అనమాట. దిగేసామన్నమాట. కోయంబత్తూరు లోపల అంటే లైక్ ఎలాగంటే మీకు చెప్తున్నా, isha foundation లోపల వరకు తీసుకొచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నుంచి ఇషా ఫౌండేషన్కి వెళ్ళడానికి అస్సలు ఒక్క కియ కేఎం కూడా ఉండదు, హాఫ్ కేఎం ఉంటుంది. అయినా బుల్లక్ కార్ట్స్ అయితే ఎక్కుతున్నారు, అదొక సరదా అనమాట. జస్ట్ నడవలేరు అని కాదు, మా హస్బెండ్ ఏమో నడవలేక ఎక్కుతున్నారు అని అంటున్నారు. నిజానికి వాళ్ళు ఒక సరదాగా ఎక్కుతున్నారు అనమాట. అండ్ బాగా ముసలి వాళ్ళు కూడా లోపలంతా తిరుగుతారు కదా, సో బయట అయితే నడవలేరని ఇలా ఎద్దుల బండ్లు అయితే వెళ్తున్నారు. అండ్ మేమైతే ఎక్కడికి వెళ్ళాలి బస్ దిగిన తర్వాత అసలు కన్ఫ్యూజ్ అయిపోయాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ బ్యాగ్స్ అయితే ఇచ్చేసి లోపల లోపలికి వెళితే సూర్యకోట్ అండ్ చంద్రకోట్ అని వస్తాయి. సో చ సూర్యకోటలో మగవాళ్ళు వాళ్ళ దుస్తులు కాకుండా వాళ్ళు ఇచ్చిన పంచె కట్టుకొని చల్ల నీటిలో లింగాలు అయితే ఉంటాయి అన్నమాట మూడు. సో వాటికైతే ప్రదక్షిణ చేసి స్నానాలు చేస్తారు. మేమైతే ఒక్క లింగం ఉంటుంది, చల్లగా ఉంటుంది వాటర్. ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. సో తీసుకొని వచ్చేసి పాపకి డ్రెస్ చేంజ్ చేసేసి అండ్ డైపర్ చేంజ్ చేసేసి అండ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. సో బ్యాగ్స్ అన్నీ మొబైల్స్ అన్నీ తీసుకున్నాము. సో అక్కడ నుంచి ఇషా ఫౌండేషన్కి వెళ్ళిపోవడమే. సో అక్కడి నుంచి అయితే నడవడానికి చాలా కూల్గా అనిపించింది వెదరు. సో అక్కడి నుంచి వాక్ చేస్తున్నాం అన్నమాట. మేము ట్రైన్ దిగి ఇక్కడ isha foundation దగ్గరికి వచ్చేసరికి మాకు టూ థర్టీ అలా అయిపోయింది. సో లోపలంతా తిరిగేసరికి ఒక ఫైవ్ అయిపోయింది అనమాట. సో ఫైవ్కి ఎండ చూసారా లోపలికి వెళ్తుంది. సో ఈ టైంలో ఫొటోస్ తిరగడానికి అంతా బాగుంటుందన్నమాట. సో కరెక్ట్ టైమింగ్కి అయితే వచ్చాం మేము. ఇక్కడ వచ్చేసి క్యామెల్ రైడ్ ఉంది. సో ఒకే దగ్గర కూపెన్స్ తీసుకుంటున్నారు. మేమైతే ఆ క్యామెల్ రైడ్ ఎంత కాస్ట్ అడిగామన్నమాట, వన్ ఫిఫ్టీ అని చెప్పారు. సో వన్ ఫిఫ్టీ ఎంత కాస్ట్ అని కం సంబంధం లేకుండా మేమైతే క్యామెల్ రైడ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. అండ్ టికెట్స్కి అయితే వెళ్తున్నారనమాట. సో ఇక్కడ క్యామెల్ రైడ్ అదంతా ఎద్దుల బండి మీద వెళ్ళేదానికి. సో ఇంకా ఫిక్స్ అయిపోయాం. ఇదిగోండి టికెట్ అయితే వచ్చేసింది వన్ ఫిఫ్టీ రూపీస్ది. ఇంక మేమైతే ఎక్కుతాం ఇప్పుడు. సో ఇది నాకు మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా ఫుల్ జాయ్ అనమాట. నేను ఆ క్యామెల్ మీద ఉన్నంతసేపు ఎంత బాగా కనిపించిందంటే అంత బాగా కనిపించింది. వెదర్ కూడా చల్లగా ఉంది అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ isha foundation దగ్గర నేను ఇలా క్యామెల్ రైడ్ చేయడం అనేది నాకు చాలా చాలా నచ్చింది. మా హనీ కూడా బాగా ఎంజాయ్ చేసిందనమాట. ఇంకా మా హస్బెండ్ మా కోసం వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీశారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము దిగిపోయాం. ఎంత దూరం తీసుకెళ్ళలేదు, జస్ట్ మనం ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఉంటాను అనుకుంటా క్యామెల్ మీద, అంతే. ఇంకా దానికే మనం ఇస్తాము, అదొక ఎక్స్పీరియన్స్ అన్నట్టు. ఇంకా isha foundation చూసారు కదా, ఎంతో ఎన్నో వీడియోస్లోని ఎన్నో షార్ట్ వీడియోస్లోని చూశాను. నేనే దగ్గరుండి చూడడం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది, హ్యాపీ అనిపించింది. జనాలు చూసారా ఎలా ఉన్నారో, ఎంతమంది జనాలు అంటే ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా కూర్చోడానికి గ్యాప్స్ లేనంత మంది వచ్చారనమాట. మేము చుట్టూ ఒక రౌండ్ కూడా వేసాము. అండ్ మేము లోపల చన్ చంద్రవట్ అండ్ సూర్య సూర్యది చెప్పాను కదా, బాయ్స్ గర్ల్స్ స్నానాలు చేసేది, ఆ లోపల ధ్యానలింగాన్ని ధ్యానం చేసుకున్నాం అనమాట. సో చూసారా మెడలో రుద్రాక్షది అండ్ చుట్టూ ఐరన్తో త్రిశూలాలు అనమాట. సో మేము కాసేపు అక్కడ అలా తిరుగుతూ కాసేపు లైవ్ కూడా పెట్టాను అనమాట. సో ఇదంతా మాకు చాలా టైమే ఉంది, మేము త్వరగా వచ్చేసాం కాబట్టి అందరూ ఫొటోస్ రీల్స్ అయితే తీసుకుంటున్నారు. నిజానికి ప్రతి భార్యాభర్తలు ప్రతి ఒక్కరు భార్యాభర్తలైన కాదు పిల్లలతో సహా ఇది ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక టెంపుల్ని ఇంత జాయ్ఫుల్గా ఎంజాయబుల్గా విజిట్ చేయడం అనేది చాలా హ్యాపీ అనమాట. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది, ఇంకా కూర్చోవడం అయితే స్టార్ట్ అయిపోయారు. మేమైతే ఫస్టే కూర్చుండిపోయామన్నమాట, ఎందుకంటే తిరిగి కాళ్ళు నొప్పి వచ్చాయన్నమాట. హనీకి కూడా పడుకుంటుంది అని చెప్పేసి మేము కూర్చుండిపోయాము. హనీ యాక్చువల్గా పడుకుని పోయిందనమాట. ఇంకా నైట్ అయిపోయింది, అందరూ మొబైల్స్ పట్టుకొని వెయిట్ చేస్తున్నారు. ఇషాకి isha foundation యొక్క ఆ ట్యాషుకి స్టాచ్యూకి ఏంటంటే లేజర్ లైటింగ్ షో అయితే జరుగుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసి వాళ్ళు సాంగ్స్ లైక్ హారతి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఇది ఒక ట్వంటీ మినిట్స్ చేశారనమాట. లేజర్ లైటింగ్ షో అనేది ఫిఫ్టీన్ మినిట్స్ చేశారు. దీనికన్నా ఆ ఫిఫ్టీన్ మినిట్స్ గూస్ బంప్స్ అనమాట. లైవ్లో చూస్తుంటే ఆ స్నేక్ రావడం, పార్వతీస్. మెయిన్ దీని థీమ్ ఏంటంటే ఎక్కువ మెడిటేషన్ చెయ్యాలి అండ్ మెడిటేషన్ చేస్తే ఎంత బెనిఫిట్ ఉంటుంది అని తెలుసుకుంటాం. అండ్ మేమైతే లోపల మెడిటేషన్ చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. చాలామంది మెడిటేషన్ చేశారు అండ్ ఫారినర్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో అక్కడ ఎయిట్కి అయిపోయిన వెంటనే ఫస్ట్ బస్ క్యాచ్ చేసేసామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ నించు నేను కూర్చున్నాను, నేను నించున్నాను, మా హస్బెండ్ కూర్చున్నారు అనుకున్న విహాన మా ఆయన దగ్గరే ఉంటుందని గోల పెడుతుంది. నేనే లేగు లేగు అని బలవంతం చేసి నించోబెడితే ఇంకా నాకైతే వన్ మినిట్ కూడా నించోనివ్వలేదు. నేను కూర్చున్నా, మా హస్బెండ్ పాపను ఎత్తుకొని కూర్చున్నారు. సో ఫుడ్ ప్యాక్ చేసుకొని స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా స్టేషన్కి వచ్చాక ఒక మంచి ప్లేస్ అందరూ తింటున్నారనమాట. ఆ ప్లేస్లో కూర్చొని మేము కూడా తినేసామన్నమాట.
తినేసి విహానాకి డైపర్ చేంజ్ చేసేసి మేమైతే కొంచెం హ్యాండ్ వాష్ అన్నీ చేసుకొని అండ్ మా ట్రైన్ కోసం మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసాము. ఈలోపు ఫుడ్ సరిగ్గా తినలేదని చెప్పి మా పాప కోసం ఒక డ్రింక్ అయితే తీసుకున్నారు. సో ట్రైన్ అయితే వచ్చేసింది, ఇదే వెళ్తుందనమాట. మేము కొచ్చిలో దిగేసరికి ఎర్లీ మార్నింగ్ టూ అయిపోతుంది, టూ టూ థర్టీ అలా. ఇంటికి వచ్చేసరికి త్రీ అవుతుంది అనమాట. సో అందరూ పడుకున్నారు, మేము వచ్చేసరికి టెన్ అవుతుంది, టెన్ ఫిఫ్టీన్గా అలా వచ్చిందనమాట ట్రైను. సో నేను కూడా పడుకుని పోతా ఒక త్రీ అవర్స్ అండ్ దిగిపోయామన్నమాట ఎర్లీ మార్నింగ్. ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా. అండ్ ఇలాంటి వీడియోస్ని మీరు చూసి అండ్ ఇంకా ఏదే ఇలాంటి విజిటింగ్స్ అనేవి మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈషా టెంపుల్కి వెళ్ళాల్సిందే, అంత బాగుంది జాయ్ఫుల్గా. అండ్ నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.